శ్రీ మహాగణాధిపతియే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. అపార కరుణా సింధుం జ్ఞానదం శాంతరూపిణిం శ్రీ చంద్రశేఖరేంద్ర గురు ప్రణమాముదాన్వహం. అందరికీ నమస్కారం. ఒకసారి మహాస్వామి కాంచీ మఠంలో ఉన్నప్పుడు తన అనుగ్రహం భక్తులకి ఇచ్చేది పూర్తి చేసుకుని రాత్రి తన గదిలోకి విశ్రాంతి తీసుకోవడానికి వెళ్ళారు. ఆ రోజున మహాపెరివారికి కైంకర్యం చేయడానికి ఒక యువకుడు ఉన్నాడు. అతను మహాస్వామి లోపలికి వెళ్ళాక గది బయటనే వేచి ఉన్నాడు. మహాస్వామి పడుకున్నాక తాను పడుకోవచ్చు అని. ఆ రోజుల్లో అంతగా కరెంటు దీపాలు లేవు, 1-2 ట్యూబ్ లైట్స్ తప్పితే. అప్పటికీ కాంచిమఠం పూర్తిగా కట్టలేదు. అవన్నీ కూడా కొబ్బరాకుల రూఫ్స్ గదులు. ఈలోగా డాక్టర్ రాజగోపాల్ అనే కన్ను డాక్టర్ ఆయాసపడుతూ అక్కడికి వచ్చి మహాస్వామి లోపలికి వెళ్ళిపోయారా, పడుకున్నారా అని ఆ యువకుడిని అడిగారు. దానికి అతను అవును అని చెప్పాడు. అప్పుడు ఆ డాక్టర్ అన్నాడు, నేను వెల్లూరు ఒక కాన్ఫరెన్స్కి వెళ్ళాను, అక్కడి నుంచి చెన్నైకి వెడుతున్నాను, మధ్యలో ఏమిటో అనిపించింది, మహాపెరియవారి దర్శనం చేసుకోవాలని, అందుకునే కాంచీలో దిగాను, రేపు ప్రొద్దున్న హాస్పిటల్లో ఒక సర్జరీ కూడా చెయ్యాలి అని అన్నాడు. ఆ శిష్యుడు ఏం చేయడానికి పాలుపోలేదు. అతను మెల్లగా మహాస్వామి ఉన్న గది దగ్గరకు వెళ్ళాడు. అప్పుడు మహాస్వామి అడిగారు, ఎవరు వచ్చారు అని. దానికి అతను అన్నాడు, ఇలా కంటి డాక్టర్ వచ్చాడు అని. మహాస్వామి లేచి బయటకు వచ్చారు. ఈ డాక్టరు నమస్కారం చేశాడు. తాను తెచ్చిన పూలు పండ్లు పళ్ళెంలో పెట్టాడు. అవి ఏమీ చూడలేదు ఆయన. బయటకు వచ్చి అక్కడ ఒక చిన్న కాంపౌండ్ వాళ్ళని చూస్తున్నారు. అక్కడ ఒక చిన్న ట్యూబ్ లైట్ వెలుగుతోంది. ఆ కనుచీకటిలో చూస్తున్నారు. అలా 20 నిమిషాలు గడిచింది. ఆ డాక్టర్కి శిష్యుడికి కూడా ఏమీ అర్థం కాలేదు. సడన్గా మహాస్వామి ఆ శిష్యుడితో అన్నారు, ఆ గోడ దగ్గర ఒక ముసల్ది నిలబడి ఉంది, వెళ్ళి ఆ పాటిని తీసుకురా అన్నారు. పాటి అంటే తమిళంలో అమ్మమ్మ లేకపోతే నాయనమ్మ ఆ శిష్యుడితో అన్నారు. అతను అలాగే చేశాడు. చేసి పాపం ఆ పాటి తడుముకుంటూ వచ్చి మహాస్వామి దండం పెట్టింది. అప్పుడు మహాస్వామి అన్నారు, నీ కొంగును కట్టుకున్నది తీసి ఇయ్యి అన్నారు.
ఆమె తన చీర కొంగులోంచి శిథిలావస్థలో ఉన్న కళ్ళజోడు తీసి ఇచ్చింది. ఒక అద్దం లేదు. ఫ్రేమ్లు చెవులకు తగిలించుకోగానే కాడలు లేవు. వాటికి తాళ్ళు కట్టింది. ఆ ముసలవ్వ కాంచిలోనే ఉంటుంది. ఆమెకి ఎవ్వరూ లేరు. 4-5 ఇళ్లల్లో పాచి పని చేసుకుని బతుకుతోంది. అందులో ఒక అద్దం కింద పడి పగిలిపోయింది. ఆమెకి ఏం చెయ్యాలో తెలియలేదు. దానికి డబ్బులు లేవు. అందుకొరకు మహాస్వామినే వేడుకుంది. వారం రోజులుగా రాత్రి తన పనులన్నీ అయినాక మహాస్వామి ఉండే చోటుకు వచ్చి నిలబడి చూస్తూ ఉంటుంది. ఎప్పుడు మహాస్వామి కరుణించి ఆమె బాధ తీరుస్తారా అని. మహాస్వామి ఆ విరిగిపోయిన కళ్ళజోడు తీసుకుని ఆ డాక్టర్ వంక తిరిగి అతని చేతిలో పెట్టి, నువ్వు ఏం చేస్తావో తెలియదు, ఆమెకి కాంచీలోనే టెస్ట్ చేయించి కొత్త కళ్ళజోడు కొని ఇయ్యి, అది ఉంటే ఆమె బ్రతుకు ఆమె బతుకుతుంది, ఈ పని పూర్తి చేసి ఇక్కడి నుంచి వెళ్ళు అన్నారు. ఆ కంటి డాక్టర్ని రప్పించడానికి కారణం ఆ పార్టీని అనుగ్రహించడం కోసమే కదా. నిజంగా ఇవన్నీ వింటున్నప్పుడు ఎంత జ్ఞాన దృష్టి ఉందో కదా. లలితా సహస్రనామంలో చెప్పినట్టే ఆయన అవ్యాజ కరుణామూర్తి, భక్తుల పాలిట తన్ను శరణు వేడుకున్న వారిని అమ్మవారు ఎలా కరుణిస్తుందో నిజంగా ఆయన కామాక్షి సర్వంతర్యామి. అలాగే ఆయన కూడా మళ్ళీ కరుణిస్తారు. హర హర శంకర, జై జై శంకర.